ఎవరైనా వచ్చి, మా అబ్బాయి దారి తప్పాడమ్మా, మాట వింటలేదమ్మా, ఈ మధ్య కాస్త చెడు తిరుగులు తిరుగుతున్నట్లుగా ఉన్నాడమ్మా అని ఎవరైనా చెప్తే, ఆ మనిషి అట్లా వెళ్ళటంతో కొంతమంది అనే మాట ఏంటో తెలుసా? పెంపకం మరి, అమ్మట్ట పెంచింది. నీకు ఎప్పుడు ఆ బాధ అర్థమైందో తెలుసా? నీ కడుపున పుట్టిన బిడ్డలు యవనస్తులై నువ్వు ఎన్ని నీతి మాటలు చెప్పినా ఆ రోజు ఆ పిల్లలు నీ మాట విననప్పుడు అప్పుడు నీకు అర్థమైంది. దేవా, నా పిల్లల కొరకు చేయాల్సినంత ప్రార్థన చేశాగా, ఎందుకు ఈ కొడుకు దారి తప్పాడు? వీళ్ళ కొరకు నేను దైవికంగా చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసాగా, మంచి సంఘానికి తీసుకొని వెళ్ళాను, మంచి దైవ సేవకుల్ని ఇచ్చాను, ఇన్ని కార్యక్రమాలు చేసిన అయ్యో నా బిడ్డ దారి తప్పాడే, నీ పెంపకంలో లోపం అందామా? నో. అప్పుడు నీకు గుర్తొస్తుంది, నేను పలానా కుటుంబాన్ని పట్టుకుని ఈ మాట అన్నాగా, పెంపకం అలాంటిదని.